బోనాలు జరుగుతాయి. ఆ విధంగా మా మైస పట్టణంలో అందరు కులాల వారు వచ్చి గట్టు మైసమ్మ తల్లికి మొక్కుడు జరుగుతుంది. దాదాపు 95% రైతు సోదరులు సుఖ సంతోషంతో ఉండాలి, రైతు సోదరులకు పంట బాగా పండాలి అని గట్టు మైసమ్మకు కోరుకును ఈరోజు మనం విత్తనం పెడతాం. ఆ సాంప్రదాయం ఎన్నో సంవత్సరాల నుంచి నడుచుకుంటూ వస్తుంది. ఈ సంప్రదాయ మా గట్టు మైసమ్మ అంటే మైసమ్మ అని ఒక తల్లి ఉండే ఇక్కడ. ఎవరైతే ఈ పట్టణంలో దురదృష్టాలు అత్యాచారం చేస్తున్నారో వాళ్ళకు నాశనం చేసి రాక్షసుడిలాగా ఈ గట్టు మైసమ్మ తల్లి ఇక్కడ స్థాపించడం జరిగింది. ఒకటే మా మైసపట్నం సోదరులకు, ముధోల్ నియోజక ప్రజలకు అందరికీ సుఖ సంతోషాలతో ఉండాలి.